నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ బనగానపల్లి నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం ప్రజాగళాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కొలిమిగుండ్ల నాయకులు ఉలవల ప్రసాద్ మాట్లాడుతూ 5 సంవత్సరాల పాలనలో వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రజలు గమనిస్తున్నారని, బనగానపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా బీసీ జనార్దన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నారు. కొలిమిగుండ్లలో వాల్మీకి గుడిని స్థాపించాలని పలుమార్లు ముందుకొస్తున్న ఉద్దేశపూర్వకంగా వైసీపీ నాయకులు అడ్డుకుంటున్నారని మండిపడ్డారు.
ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారికి, పత్రికా విలేకరులకు, పోలీస్ సిబ్బందికి, కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు. స్థానిక నాయకులు వింటున్నారా? స్థానిక నాయకులకు భయం మొదలయ్యింది. కొలిమిగుండ్లలో భయం మొదలయ్యి వాళ్ళు పొద్దున్నే ఇంటి నుంచి బయటకు వస్తే రాత్రికి వాళ్ళ ఇల్లు వాళ్ళే కనుక్కోలేకున్నారు. ఏ ఇంట్లోకి దూరుతున్నారు కూడా కనుక్కోలేకున్నారు. ఇంకా మీకు ఒకటి చెప్పాలా? ఈ పొద్దున వాళ్ళ పోలీస్ త్వరలోనే మన పోలీసులు కాబోతున్నారు. అనా, మేము వాల్మీకులు ఇక్కడ ఎక్కువ శాతం ఉన్నాం. స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ అక్కడ వాల్మీకులు గుడి ఆపారు. మాకు దయచేసి మా వాల్మీకుల తరపున మాకు ఆ గుడి మీరు శాంక్షన్ చేపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.